నెల్లూరు నగరంలోని ఈరోజు మధ్యాహ్నం రైన్ స్క్వేర్ థియేటర్ నందు బహిర్భూమి మూవీ సక్సెస్ మీట్ ఘనంగా కేక్ కట్ చేసి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. నెల్లూరి వారితో నెల్లూరులో నిర్వహించిన బహిర్భూమి సినిమా విజయవంతం అయినందువల్ల ప్రతి ఒక్కరిని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, ఈ cinema producer Venumadhav, director Konduru Ramprasad, hero Noel, heroine Rishitha, సినిమాలో నటించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
బహిర్భూమి మూవీ దిగ్విజయంగా ఆడుతుంది. రెయిన్లో లెవెన్ ఫార్టీ ఫైవ్ షోకి. అంటే పెద్ద పెద్ద సినిమాలు వచ్చినా కానీ మన సినిమాల్ని, నెల్లూరు సినిమాల్ని ఆదరించడం చాలా ఆనందంగా ఉందండి. ఇంకా ఇలాగ ఆదరించాలని కోరుకుంటున్నాను అండి. రెగ్యులర్ రెగ్యులర్గా రెయిన్ థియేటర్లోనే ఆడుతూ ఉందండి. రెయిన్ ప్లస్ కోవూరు మైథిలో కూడా ఆడుతుంది. అందరూ చూడాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
నమస్కారం. అండ్ మీడియా మిత్రులు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మా బహిర్భూమి మూవీ మూడు రోజుల నుంచి థియేటర్లో, రెయిన్ థియేటర్లో ఆడుతుంది. ప్రతి ఒక్కరు సినిమాకి రావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అంటే రేపు మార్నింగ్ కూడా సినిమా లెవెన్ థర్టీకి సినిమా రేపు కూడా ఆడుతుంది. ప్రతి ఒక్కరు థియేటర్కి రావాలని కోరుకుంటున్నాను. ఇంతగా మాకు సపోర్ట్ చేస్తున్న అమరావతి గారికి కూడా చాలా thanks అండి.
బహిర్భూమి సినిమా ఈ నెల నాలుగో తారీఖున రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ పదిహేను సినిమాలు రిలీజ్ అయింది ఆ రోజు. కానీ మా సినిమాకి మా డిస్ట్రిబ్యూటర్ బాగా సపోర్ట్ చేసి నలభై తొమ్మిది థియేటర్లు రిలీజ్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఫస్ట్, సెకండ్, థర్డ్ రోజు నలభై ప్లస్ థియేటర్లో రన్ అయ్యి, రేపు కూడా ఆల్మోస్ట్ థర్టీ టూ థియేటర్స్, అంటే కొన్ని పెద్ద సినిమాలు రాబోతున్నాయి కాబట్టి థర్టీ థియేటర్స్ రిలీజ్ అవుతున్నాయి. నెల్లూరులో ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఖచ్చితంగా రన్ అవుతుంది. ఇవాళ రేపటి నుంచి ఇంకొక ఐదు థియేటర్లు కూడా పెరగబోతున్నాయండి అనంతపూర్ డిస్ట్రిక్ట్లో. ఇంతకుముందు మెసేజ్ కూడా వచ్చింది డిస్ట్రిబ్యూటర్ గారి దగ్గర నుంచి. నెల్లూరు ప్రజలను ఆదరిస్తూ ఇలా అమరావతి గారి సపోర్ట్తో మా అందరినీ మీరు సపోర్ట్ చేస్తూ ఈ మీడియా ప్రజలకు మరియు నెల్లూరు ప్రజలకు మా సినిమాని ఇదే విధంగా ఇంకొన్ని రోజులు దిగ్విజయంగా చూసి అలరించి మమ్మల్ని మెప్పించి మీరు మెచ్చుకొని మమ్మల్ని ఆశీర్వదించి మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.
చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు నెల్లూరు పరిసరాల్లో తీసినటువంటి ఒక సినిమా ఈరోజు సక్సెస్ మీట్లో పాల్గొనడం, ఆ సినిమాలో నేను యాక్ట్ చేయడం, మొట్టమొదటి ప్రొడ్యూసర్ గారు వేణుమాధవ్ గారికి, అలాగే నాకు నన్ను రికమెండ్ చేసిన అమరావతి కృష్ణారెడ్డి గారికి, డైరెక్టర్ రామ్ ప్రసాద్ గారు, కొండూరు రామ్ ప్రసాద్ చాలా చక్కగా డైరెక్ట్ చేసిన సినిమా. విలేజ్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా అంత చక్కగా ఆ సీన్స్ కానీ, అసలు మొట్టమొదట చెప్పుకోవాల్సింది డిఓపి రండి ప్రవీణ్ గారి పనితనం, కెమెరా పనితనం చాలా బాగుంది. తర్వాత మా హీరోయిన్ రిషిత చాలా చక్కగా చేసింది. మిగతా ఆర్టిస్టులు అందరూ సీనియర్స్. నోయల్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది లాస్ట్ క్లైమాక్స్ కూడా చాలా బాగా చేశాడు నోయల్. నేను అంటే ఆ బిగ్ బాస్లో చూడడమే కానీ నోయల్ని, బట్ యాక్టర్గా హీరోగా ప్రూవ్ చేసుకున్నాడు సినిమా ఇది. చాలా బాగా చేశాడు. చిత్రం శ్రీను గారు, మన నెల్లూరు నటీనటులు అందరూ, మురళీకృష్ణారెడ్డి గారు, తర్వాత మన బొమ్మ శ్రీధరు, జబర్దస్త్ శ్రీను, మనోళ్ళు నెల్లూరు వాళ్ళు యాక్ట్ చేయడం, నెల్లూరు వాళ్ళు మెప్పించడం సినిమాలో చాలా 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 బాగుంది సినిమా. అందరూ చూడండి, సినిమాని ఎంకరేజ్ చేయండి. థియేటర్స్లో థియేటర్స్ని ఎంకరేజ్ చేయాలి. చాలా వరకు సినిమా హాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి. సినిమాని థియేటర్కి వచ్చి చూడాలని చెప్పి బహిర్భూమి సినిమాని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
మీడియా సోదరులకు నమస్కారాలు. అలాగే తెలుగు ప్రజలకి అందరి నమస్కారాలు. మన నెల్లూరులో సినిమాలు అనేక జరుగుతున్నాయి. వాటిల్లో అనేక సినిమా రిలీజ్ అయినాయి. అందులో బహిర్భూమి ఒక విలేజ్లో కక్షలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి సినిమా తీసి డైరెక్టర్ కొండూరు ప్రసాద్ గారు, హీరోయిన్ రిషిత గారు, ప్రొడ్యూసర్ వేణు గారు, హీరో నోయల్ గారు, డిఓపి ప్రవీణ్ గారు, మురళీకృష్ణ అందరూ నెల్లూరు వాళ్ళు, అలాగే జబర్దస్త్ సీను, అలాగే అనేక మంది ఆర్టిస్టులు నటించిన సినిమా. మీరు అనేక సినిమాలు చూస్తుంటారు, కానీ ఈ సినిమాలో నేను కూతురుగా చూస్తున్నాను. డైరెక్టరు రామప్రసాద్ గారు చాలా చక్కగా తీశారు. అంటే ఒక ఫ్యామిలీతో వెళ్ళే సినిమా, ఒక విలేజ్లో ఏం జరుగుతుంది, ఆ కక్షలు ఏమిటి అనేది ఈ సినిమాలో ప్రాధాన్యత. అందులో డిఓపి కెమెరామెన్ ప్రవీణ్ గారు చాలా అద్భుతంగా తీశారు. సినిమా ఎక్కడా బోర్ అనేది లేకుండానే సినిమా తీయటం, అలాగే బాంబేలో రిలీజ్ చేయటం, న్యూయార్క్ మన కంట్రీ కాకుండా ఇంకో కంట్రీకి పోయిందంటే ఒక నెల్లూరు సినిమా మన గర్వం చెప్పచ్చు. దానికి ఎంతో సపోర్ట్ చేస్తున్న మన తెలుగు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. దీంట్లో చాలా యాక్టింగ్ ప్రతి ఒక్కరు కూడా ఎంతో అనుభవవిధంగా ఒక సిఐగా మురళీకృష్ణ కానీ, రిషిత అమ్మాయి, చిన్న అమ్మాయి, మన నెల్లూరు అమ్మాయి చాలా చక్కగా చేసింది. అంటే ఒక విలేజ్లో ఒక పైటా పావడం మీద సినిమా మన సాంప్రదాయంగా ఆ తీయడం అనేది చూడటం అది అంటే తిరిగి మళ్ళా మనం పాత రోజులు ఇప్పుడు వచ్చే సినిమాల కంటే కూడా సాంప్రదాయంగా సినిమా తీయడం అనేది డైరెక్టర్ రాంప్రసాద్ గారిని అభినందిస్తున్నాను. దీనిలో నటించిన మన హాస్యనటులు హరిబాబు గారు, అనేక మంది జబర్దస్త్ నటించారు. సినిమా చాలా చక్కగా ఉంది. దయ ఉంచి మీరు ఎంతో ఖర్చు పెడుతున్నారు. ఈ సినిమాకి ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూడాల్సి సినిమాని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సినిమాని తీయగలరు కానీ డబ్బులు రావాలి ప్రొడ్యూసర్. డబ్బులు వస్తే ఇంకో సినిమా తీస్తారు. అందులో నేను మొదటి నుంచి చెప్తున్నాను, తెలుగు వారు తెలుగు అమ్మాయిలు నటించాలి, తెలుగు వాళ్ళు నటించాలని. ఈ సినిమా పూర్తిగా మన వాళ్ళు నటించారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా వచ్చి మూడు రోజులు సినిమా ఆడుతుంది రైన్ స్క్వేర్లో. కాబట్టి మీరు అందరూ కూడా పోచి చుట్టుపక్కల అంటే బొచ్చి, పొదలకూరు, కోవూరు వీటన్నిటి కూడా రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా బహిర్భూమి టీంని అభినందించి సినిమాని కూడా మీరు సక్సెస్ చేయాలని కోరుకుంటూ, నటించిన ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, ప్రొడ్యూసర్ వేణు గారికి మరీ మరీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.